ఒకసారి చూడుర్రి, హైదరాబాద్ అమరాపాలికి ఏకంగా ఐదు విభాగాల బాధ్యతలు, జిహెచ్ఎంసీ కమిషనర్గాను పగ్గాలు, రాష్ట్రంలో నలభై నాలుగు మంది ఐఏఎస్ల బదిలీ, జీఏడి ముఖ్య కార్యదర్శిగా సుదర్శన్ రెడ్డి, విద్యుత్ కార్యదర్శిగా రొనాల్డ్ రాస్, ఇక Greater Hyderabad Municipal Commissioner, Metropolitan Authority Joint Commissioner, Musi River Front Managing Director, H M D L Managing Director, Hyderabad Outer Ring Road ప్రాజెక్టులో డైరెక్టర్. సో మొత్తానికి హైదరాబాద్ మొత్తం అమరపాలి చేతిలో పెట్టిండు. ఏంది బదిలీల ఏంది బంతాట, రెండు నెలలకోసారి పోస్టింగ్ మార్పు, కుదురుకోక ముందుకే మరో చోటుకు, ఐపీఎస్ రంగనాథ్కు మళ్లీ ట్రాన్స్ఫర్, ఏడు నెలలలో ఐదు సార్లు స్థానచలనం. తాజాగా ఎన్ఫోర్స్మెంట్ కమిషనర్గా సిడిఎంఏకు ఆరు నెలల్లో నలుగురు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో మళ్లీ బదిలీలు, కొత్తగా గౌతమ్కు అదనపు బాధ్యతలు, కాంగ్రెస్ ప్రభుత్వం సరికొత్త రికార్డు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్కు సంబంధించి పూర్తి స్థాయిలో అమరపాలి చేతిలో పెట్టింది. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, ఒకటి గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గా, దాంతోపాటు మెట్రోపాలిటన్ అథారిటీ జాయింట్ కమిషనర్గా, మూసీ రివర్ ఫ్రంట్ మేనేజింగ్ డైరెక్టర్గా, H G C L Managing Director, Hyderabad Outer Ring Road project డైరెక్టర్గా. ఎందుకు అంటే అధికారి అనేటోడు నేను చెప్తే వినాలి, నేను చెప్పినట్టు హుకుం అనాలి. గతంలో బీఆర్ఎస్ పార్టీలో స్మితా సబర్వాల్ వెలుగు వెలిగింది, ఇప్పుడు కాటా అమరపాలి వెలుగు వెలుగుతున్న పరిస్థితి కనబడుతుంది. పోనీ ఈ వీళ్ళకంటే ఇంకా లేరా సీనియర్ ఆఫీసర్లు అంటూ ఉన్నారు, అది ఆఫీసర్లు కోకొల్లలుగా ఉన్నారు. కానీ అధికారులు ఏదైతే ఇక్కడ పూర్తి స్థాయిలో ఎవరు మాట చెప్తే వాళ్ళు వింటారో ఆ చెప్పే మాటలు మన చెప్పు చేతలలో ఎవరు ఉంటారో వాళ్ళకే ఎక్కువగా కూడా కట్టబెడుతున్నారు అనేది మరో అంశం. ఎవరైతే మన మాట వినరో సినిమాలలో చూస్తుంటాం కదా, మాట వినపోతే ఉన్నది నీ చేతిలో ఫ్యాక్స్ వచ్చింది చూసుకో ట్రాన్స్ఫర్ అయినట్టుగానే ఇక్కడ కూడా గదే జరుగుతుంది అనే ఒక చర్చ కూడా కొనసాగుతున్న తరుణం కనబడుతుంది.